మీరు ఎప్పుడైనా గర్వంతో పోరాడినా లేదా మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలన్న ఒత్తిడిని అనుభవించినా, తల్లి మేరీ హృదయం మీకు మార్గనిర్దేశం చేయగలదు. ఈరోజు మే మూడు మనం తల్లి మరియను వినయానికి ఉదాహరణముగా జరుపుకుంటాము. గబ్రియేల్ దేవదూత ఆమెను దేవుని తల్లిగా పిలిచినప్పుడు తల్లి మరియ గొప్పలు చెప్పుకోలేదు. ఆమె వినయంగా అంగీకరించి, నేను ప్రభువు సేవకురాలిని అని చెప్పింది. ఆమె వినయం వల్ల దేవుడు తన రక్షణ కార్యక్రమాన్ని ఆమె ద్వారా కొనసాగించగలిగాడు. మన జీవితాల్లో వినయం దేవుని ప్రణాళికను స్వీకరించడానికి మనలను సిద్ధంగా చేస్తుంది. నేటి వాక్యాన్ని ధ్యానించి వినయాన్ని కోరుకుంటూ ప్రార్థనతో ముగిద్దాం. లూకా ఒకటివ అధ్యాయం నలభై ఎనిమిదివ వచనము. ఆయన తన సేవకురాలి వినయాన్ని చూశాడు. తల్లి మరియ వినయం ఆమెను దేవుని గొప్పతనానికి పాత్రురాలిగా చేసింది. మదర్ మేరీ, నేను వినయాన్ని పొందుతూ దేవుణ్ణి సేవించే విధానాన్ని నాకు తెలియజేయండి. ఆమేన్. దేవుడు మీ ద్వారా తన పని చేయడానికి వినయాన్ని అలవర్చుకోండి. ఈ రోజు వినయం పాటించండి. తల్లి మేరీ విశ్వాసం కోసం రేపు కలుద్దాం. Heavenly Chronicles చూడండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.